నెల్లూరు నగరంలోని పురమందిరంలో కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి, శ్రీమతి పొణకా కనకమ్మ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో ధృవతారల సంస్మరణ సభను నిర్వహించారు. కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా చలంచర్ల భాస్కర్ రెడ్డి వ్యవహరించారు. కార్యక్రమంలో పొణకా కనకమ్మ, స్వాతంత్ర సమరయోధులు కీర్తిశేషులు వేమూరి శివప్రసాద్, కీర్తిశేషులు మెట్టు రామచంద్ర ప్రసాద్, కీర్తిశేషులు బత్తిన సాయి కుమార్ రెడ్డి, వేమూరి లక్ష్మయ్య, ఆదిత్య, సయ్య, సుబ్బారెడ్డి చిత్రపటాలను ఆవిష్కరించి వారి కుటుంబ సభ్యుల సమక్షంలో నిర్వహించడం జరిగింది.
దొరికే రాసేవాళ్ళు దిక్కు లేక మా కొండా లక్ష్మీకాంతరెడ్డి కారేసుకుని హైదరాబాద్.
కొండా లక్ష్మీకాంత్ రెడ్డి, గూడూరు లక్ష్మి, మక్కిన అంకయ్య చౌదరి, వెంకటేశ్వరరావు, ఆదిత్య కళాశాల ప్రిన్సిపాల్ పుల్లయ్య, శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. చలంచర్ల భాస్కర్ రెడ్డి, గూడూరు లక్ష్మి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎటువంటి కబ్జా గ్యాంగ్ మాకు అడ్డపడినా, వాళ్ళకి సహాయం చేసే కోర్టులు ఏమి చేసినా దీన్ని మేము సాధిస్తామని మీకు హామీ ఇస్తాం. కూడా హామీలే ఇక్కడే ఉంటుంది ఎదురుగా. ఇప్పుడు ఆ పేరు కూడా లేదు, వాళ్ళ అసలు పేరు కూడా చెప్పరు, ఇది మాది. ఆ జమీందారు.
ఈ సింహపురి సీమలో మొదటి నుంచి కూడా ముఖ్యంగా బెజవాడ గోపాలరెడ్డి గారు కానీ అంతకుముందు కూడా ఇక్కడ సాహిత్య సభలంటే అన్ని రాష్ట్రమంతా కూడా చాలా మంచి పేరు, నెల్లూరులో బాగా జరుగుతాయి అనేటువంటి పేరు. నేను పద్యముల మీద ప్రతిరోజు అప్పుడప్పుడు కూడా ఉపన్యాసాలు ఇప్పించడానికి ఒక సంస్థను స్థాపించదలుచుకున్నాను అని చెప్పినప్పుడు మేమందరం ఆమోదించాము. అందరం కలిసి కూర్చున్నాం, నేను కానీ వేణు.
కోకిల దువ్వూరి రామిరెడ్డి విజ్ఞాన సమితి తరఫున జరిగిన సాహిత్య కార్యక్రమం స్వాతంత్ర సమర యోధుల సంస్మరణ దినము విజయవంతంగా జరిగింది. వచ్చినటువంటి అతిథులందరూ వారి వారి ఉద్దేశాలను చెప్పి వచ్చిన వాళ్ళందరికీ స్ఫూర్తి కలిగించారు. ఈరోజు సమావేశం చాలా సంతోషంగా జరిగింది, విజ్ఞానదాయకంగా ఉండింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అతిథులందరికీ, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి, మద్రాసు నుంచి వచ్చిన వాళ్ళకి, వాళ్ళందరికీ మా ధన్యవాదములు తెలుపుకుంటున్నాం, కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు దువ్వూరు రామిరెడ్డి విజ్ఞాన సమితి మరియు శ్రీమతి పొణకా కనకమ్మ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో టౌన్ హాల్లో జరిగిన ప్రముఖుల స్వాతంత్ర సమరయోధుల సంస్మరణ సభ చాలా అద్భుతంగా జరిగింది. అనుకోకున్నా అనుకున్న కంటే కూడా మేము ఊహించిన పరిణామాలు, ఊహించని స్లోగన్స్తో ఈరోజు మా ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా అనిపించింది. ముఖ్యంగా రాబోయే విద్యార్థిని విద్యార్థినులకు ఈ విషయాలు తెలియాలని ఆదిత్య కళాశాల నుంచి విద్యార్థులను ప్రత్యేకంగా తీసుకువచ్చి ప్రముఖులు మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ విద్యార్థులు వినేలాగా ఈ కార్యక్రమం చేశారు. అంటే రాబోయే తరాలకి మన సమాజ సేవ పట్ల అభిలాష తెలియచేయాలని ఈ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సురేందర్ రెడ్డి గారు నిర్వాహకులు, అలాగే కోశాధికారి చెలంచెల్ల భాస్కర్ రెడ్డి గారు, అలాగే అధ్యక్షులు వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జయప్రదమైంది. చాలామంది వచ్చి జయప్రదం చేసినందుకు కూడా అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.